మిట్ట మధ్యాహ్నం Harvest. అదిగోండి నేతి బీర కోస్తున్నాను. కిందకెళ్ళి మునక్కాయలు కాకరకాయలు కోద్దాం పదండి. హలో అండి, నేను నూర్జహాన్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేతి బీరకాయలు చూపిస్తూనే ఉన్నాను వీడియోస్లో. అదిగోండి ఎంత పెద్ద సైజు వస్తున్నాయి. ఇప్పుడు చిక్కుడంతా కొంతవరకు తీసేసి నేతి బీర అల్లుకుంటుందండి. కాకరకాయలు, నేతి బీరకాయలు. అదిగోండి అక్కడ అక్కడ కాకరకాయలు కాకరకాయలు ఇప్పుడు బాగా స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ ఇక్కడ ఒక వెరైటీగా కాస్తుంది నేతి బీర. ఈరోజు హార్వెస్ట్ చేద్దామండి. నేను పైకి ఎప్పుడు వచ్చానో తెలుసా? ఇంత ఎండల్లో మిట్ట మధ్యాహ్నం పైకొచ్చి హార్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు రెండు అయిందండి మధ్యాహ్నం. చూసారా, ముదిరిపోతాయేమో బీరకాయలు. నేతి బీర కొంచెం ఫాస్ట్గా ముదిరిపోతాయి అన్నమాట, ఒక్కరోజు లేట్ అయినా. ఇంత అంత ఎండలో నేను హార్వెస్ట్ చేస్తున్నాను ఈరోజు. చాలా వేడిగా ఉంది, అందుకే హడావిడిగా కోసేస్తున్నాను. అదిగోండి అక్కడ ఒక బీర ఉంది. ఈసారి ఎట్లయినా చాలా ఎక్కువగా ఉన్నాయండి ఎండలు. ఫాస్ట్ ఫాస్ట్గా కోసేసాను పైనంతా. అక్కడ ఒక బీర, బీరకాయలు ఈరోజు కాకరకాయలు ఎక్కువగానే కోసాను. అటు అటు ఆ మూలకు కూడా సొరకాయలు, తర్వాత బీరకాయలు, చిక్కుడుకాయలు, కాకరకాయలు ఆ మూలకు కూడా అల్లుకుపోయినాయి అన్నమాట. బీరకాయలు అయిపోయిన తర్వాత నేతి బీర బాగా వస్తాయండి. వెంటనే విత్తనాలు వేసేసుకోవాలన్నమాట. బీర అయిపోతుంది అనుకుంటున్న టైంలోనే ఈ నేతి బీర వేసుకుంటే చక్కగా కాయలు కాస్తాయి. కాకరకాయలు అయితే ఎక్కడ పడితే అక్కడ మొలుస్తాయి మొక్కలు. మనం విత్తనాలు వేయిస్తాం కదా, అవన్నీ మొలుస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు చెట్టు అంతా నీట్గా గ్రీన్గా చక్కగా కాస్తున్నాయండి.
సెకండ్ ఫ్లోర్లోకి వచ్చాను చూసారా? సెకండ్ ఫ్లోర్లో మునక్కాయలు కోద్దాం. అయ్యా పట్టుకోగానే ఊడిపోయింది చూసారా ఎంత పొడవు. అదిగోండి, ఇదైతే ఐదు ఫీట్ల పొడవు ఉందండి కాయ.
తర్వాత అక్కడున్న కింద అయితే ఒక ఏడెనిమిది కాయలు కోసాను. ఇక ఈ కాపుకి లాస్ట్ కాయలండి ఇవి. మళ్ళీ పిండి స్టార్ట్ అయిపోయింది. ఇక అన్నీ అయిపోయినట్టేనమాట. ఏ లాస్ట్ ఫస్ట్ కాపు లాస్ట్ కాయలు అనమాట. ఎన్ని కాయలు కాసిందో. ఇది కొంచెం సన్నగా ఉంది. ఇంకా అక్కడ ఉంది చూసారు ఎంత లావు కాయ, అక్కడ ఒకటి ఏలాడుతుంది, అటు బయటకు ఒకటి ఏలాడుతుంది. ఆ రెండు కాయలు కోసేస్తే ఇక కాపు అయిపోయినట్టే. మళ్ళీ పిందెలు స్టార్ట్ అయినాయి ఇప్పుడే. అదిగోండి చెట్టు సెకండ్ ఫ్లోర్లోకి ఒక్క కొమ్మ పైకి పోనిచ్చాను, ఇక్కడ ఈజీగా కోసుకోవచ్చని. ఇక్కడ గ్రేప్స్ అంతా అల్లుకుంటుంది. ఈరోజు ఇంత సమ్మర్లో కూడా చక్కగా కూరగాయలు పండ్లు అన్నీ కాస్తున్నాయండి. ఇక ఇప్పుడు గ్రేప్స్ పూత స్టార్ట్ అయింది. ఇక్కడ కాకరకాయలు, అక్కడ ఒకటి ఉంది. ఇంకా ఇటు అల్లుకుంటుంది చూసారా, ఇలా అల్లుకుపోతుంది. అక్కడ పైకి వెళ్ళి చూడండి, అక్కడవి కోసి చూపిస్తాను. ఇక్కడంతా తోటకూర చూసారా, కోస్తూ ఉంటే వస్తూనే ఉంది. హెడ్స్ తుంచేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. నెక్స్ట్ ట్రిప్పులో కోసేస్తే ఈ చిన్న సైజు ఉంది కదా, ఈ చిన్న సైజు అన్నీ పెరుగుతాయండి ఆకులు. కోసేద్దాం. ఈ సమ్మర్ వచ్చే ముందు కనుక విత్తనాలు వేసుకుంటే ఒక్క నెల ముందు చక్కగా సమ్మర్ అంతా మనం ఆకుకూరలు కోసుకోవచ్చు. ఇంకా పాలకూర కొత్తిమీర వేసాను, చూపిస్తాను అవి. లేతగా ఉంది ఇప్పుడు బాగా, కొంచెం ముదిరిందా కోసేసుకోవచ్చండి. తర్వాత మొక్కలు పీకేస్తే ఇక చిన్న చిన్నవన్నీ పెద్దగా అవుతాయి.
గ్రో బ్యాగ్ చూసారా, ఇంకా రెండు గ్రో బ్యాగులు సెట్ చేయబోతున్నాను నేను. కొంచెం బ్లాక్ టబ్స్ అన్నీ తీసేసాను అనమాట. వంగ, టమోటా ఉన్న వాటిని తీసేసి ఇప్పుడు వాటిలో ఎక్కడ పట్టినా తోటకూరేనండి. ఇప్పుడు బాగా వస్తుంది తోటకూర. మల్లెలు, తోటకూర. మల్లెలు చూసారా, ఈ మల్బరీ కూడా కోసేయాలి. చాలా వరకు పక్షులు తినేసేసినాయి. ఇవన్నీ కోస్తానండి. ఇక్కడంతా ఉన్నాయి. ఈరోజు కోసుకొచ్చానండి. చూసారా, నేతి బీరకాయలు అయితే ఇక బాగా మొదలైపోయినాయి. ఈరోజు చాలా కాయలు వచ్చేసినాయి. అయిగోండి, ఇన్ని కాయలు కోసాను. తర్వాత కాకరకాయలు ఇప్పుడు బాగా వస్తాయి ఇక. నెక్స్ట్ తోటకూర చూసారా, బకెట్ నిండిపోయింది. తీసి కూడా చూపిస్తా మీకు. మునక్కాయలు అయితే ఇక చెప్పక్కర్లేదు, కంటిన్యూగా వస్తున్నాయండి. ఈరోజు అయితే ఆరు కాయలు కోసాను. అయిగోండి సైజు చూసారా, అసలు సైజు తగ్గనంటున్నాయి అనమాట. అంత కాయ కోసిన తర్వాత కూడా లాస్ట్ కాయలు కూడా ఎంత సైజు చూడండి. చూసారా, మీటర్న్నర పైనే ఉన్నాయట్టుంది. అదిగోండి, ఈ చివరి నుంచి ఆ చివరికి సరిపోయినాయి. నెక్స్ట్ కొన్ని మల్లెలు కోసానండి. అవిగోండి, మీకు చూపించడానికి టూ వెరైటీస్ ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర. ఈ పొడవు, తర్వాత గుండు మల్లె, ఇంకొకటి దొంతర మల్లె, అది ఒకటి. అది పూలు పోయట్లేదు, ఇంకా స్టార్ట్ కాలేదు. కొన్ని పూలు పోసింది, ఆగిపోయింది. గులాబీలు కొన్ని కోసుకొచ్చానండి. ఎన్ని ఎన్ని పూలు చూసారా, పింక్ కలరు చాలా అందంగా అనిపిస్తుంది చెట్టున. రెడ్ గులాబీ, జస్ట్ మందారాలు రేపటికి విచ్చుతాయి అనమాట. ఈ చూసారా ఈ వైట్ మందారం, ఇవైతే బాగా పోస్తాయండి. వీటిలో నాలుగు వెరైటీస్ ఉన్నాయి, పింకు, ఎల్లో, వైట్, రెడ్. ఈ నాలుగు కలర్స్ కనుక వేసుకుంటే సంవత్సరం అంతా మందార పూలకు కొదవ ఉండదన్నమాట. అలా ప్లాన్ చేసుకోండి. అవి దేశీవాలి వెరైటీ అనమాట, నాలుగు వెరైటీస్. ఆ నాలుగు వెరైటీస్ నేను వేసానండి, చాలా బాగున్నాయి. చూసారు కదా ఈరోజు హార్వెస్ట్. తోటకూర కింద వేద్దామా, జస్ట్ మీకేసి చూపిద్దామని. అదిగోండి, ఇంకా ఉందండి తోటకూర. అన్ని కుండీలలో అక్కడక్కడక్కడ మొలిచి ఉంది, అదంతా కోసేసాను.
ఓన్లీ కిచెన్ వేస్ట్ తోటే నేను పండిస్తున్న పంటలు. ఇంత సమ్మర్లో ఇంత వేడిలో ఎంతగా కాయలు కాస్తున్నాయో చూశారు కదా. కిచెన్ వేస్ట్ అండి. కిచెన్ వేస్ట్తోనే నేను పంటలు పండిస్తున్నాను. మీకు అందరికీ తెలుసు. మీరు కూడా అదే విధానంలో ఫాలో అవ్వండి. హ్యాపీగా సమ్మర్లో కూడా అన్ని రకాల కూరగాయలు ఆకుకూరలు పండించుకోవచ్చు.